రైట్, అమెరికా అధ్యక్షుడు ట్రంప్ సంచలన ప్రకటన చేశారు. భారత్ పాక్ కాల్పుల విరమణకు అంగీకరించాయన్నారు. భారత్ పాక్ మధ్యవర్తిత్వం వహించామని రెండు దేశాలకు తన అభినందనలన్నారు. రాత్రంతా భారత్ పాక్ తో చర్చలు జరిగాయన్న ట్రంప్ తక్షణమే కాల్పులకు ఇరు దేశాలు అంగీకరించాయన్నారు. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ సంచలన ప్రకటన చేశారు. భారత్ పాక్ కాల్పుల విరమణకు అంగీకరించాయన్నారు. భారత్ పాక్ మధ్య మధ్యవర్తిత్వం వహించామని రెండు దేశాలకు తన అభినందనలన్నారు. రాత్రంతా భారత్ పాక్ తో చర్చలు జరిగాయన్న ట్రంప్ అయితే తక్షణమే కాల్పులకు ఇరు దేశాలు అంగీకరించాయన్నారు. ఇక అమెరికా అధ్యక్షుడు ట్రంప్ సంచలన ప్రకటన చేశారు. భారత్ పాక్ కాల్పుల విరమణకు అంగీకరించాయన్నారు. అయితే భారత్ పాక్ మధ్య మధ్యవర్తిత్వం వహించామని ఇటు రెండు దేశాలకు తన అభినందనలన్నారు. అయితే రాత్రంతా భారత్ పాక్ తో చర్చలు జరిగాయన్న ట్రంప్ ఇటు తక్షణమే కాల్పులకు ఇరు దేశాలు అంగీకరించాయన్నారు.
Military action on land and in the air and sea with effect from 1700 hours Indian Standard Time today. Instructions have been given on both sides to give effect to this understanding. The Directors General of Military Operations will talk again on the 12th of May at 1200 hours. Thank you. Firing and military action.
ఇక అమెరికా అధ్యక్షుడు ట్రంప్ సంచలన ప్రకటన చేశారు. భారత్ పాక్ కాల్పుల విరమణకు అంగీకరించాయన్నారు. భారత్ పాక్ మధ్య మధ్యవర్తిత్వం వహించామని రెండు దేశాలకు తన అభినందనలన్నారు. రాత్రంతా భారత్ పాక్ తో చర్చలు జరిగాయన్న ట్రంప్ తక్షణమే కాల్పులకు ఇరు దేశాలు అంగీకరించాయన్నారు. ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి సైదులు లైవ్ లో అందిస్తారు. సైదులు, చెప్పండి, దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
ఎస్ సంజన, కొద్దిసేపటి క్రితమే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఎక్స్ వేదికగా సంచలన ప్రకటన చేశారు. గత 3 రోజుల నుంచి భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధం కొనసాగుతున్న వేళ ఆయన చేసిన ట్వీట్ ఏదైతే ఉందో అది భారత్ పాకిస్తాన్ రెండు దేశాలు కూడా కాల్పుల విరమణ ఒప్పందానికి కుదుర్చుకున్నాయి. ఇది చాలా సంతోషదగ్గ విషయం అని చెప్పేసి ఆయన ఎక్స్ వేదికగా కొద్దిసేపటి క్రితమే పోస్ట్ చేశారు. అయితే వాస్తవంగా ఆయన ఎక్స్ వేదికగా ఈ యొక్క అంశాన్ని ఆయన పోస్ట్ చేసినప్పుడు ఎవరు నమ్మలేదు. ఆ తర్వాత చూసేసరికి చాలా మంది ఆశ్చర్యం గురి చేసింది. ఎందుకంటే నిన్న రాత్రి అంతా కూడా మేము రెండు దేశాలతోటి ఎప్పటికప్పుడు మాట్లాడుతూ ఉన్నాము. ఖచ్చితంగా ఇటు కాల్పుల విరమణ ఒప్పందం ఏదైతే ఉందో ఆ ఒప్పందానికి రెండు దేశాలు కూడా అంగీకరించాలి అని చెప్పేసి దానికి మధ్యవర్తిగా నేను వహించాను. అప్పుడు ఆ వహించినందుకు రెండు దేశాలు, ఇటు భారత్ పాకిస్తాన్ రెండు దేశాలు కూడా అంగీకరించాయి. సో ఇక కాల్పుల విరమణ అనేది ఉంటుంది. ఇక నుంచి ఎవరు కూడా అంటే పాకిస్తాన్ నుంచి భారత్ వైపు కాల్పులు జరపడం కానీ లేకపోతే భారత్ నుంచి పాకిస్తాన్ వైపు కాల్పులు జరపడం కానీ ఇక నుంచి ఉండదని చెప్పేసి కూడా ఆయన ప్రకటన చేశారు. సో ఇక అంతకు ముందు ఇక అంటే డొనాల్డ్ ట్రంప్ ఎక్స్ వేదికగా ఈ యొక్క ప్రకటన చేయకముందు చాలా కీలకమైన మోడీ అంటే చాలా కీలకమైన ఆయన సమావేశంలో అనేక అంశాలు చెప్పడం జరిగింది. అంటే ఖచ్చితంగా ఎవరైనా సరే భారత్ పైన ఎవరైనా ఉగ్రవాదులు దాడి చేస్తే ఖచ్చితంగా అది యుద్ధం లాంటిది అని చెప్పేసి కూడా ఆయన చెప్పడం జరిగింది. అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు, మోడీ ఒక చాలా కీలకమైన సమావేశంలో ఈ అంశాలు ప్రకటన చేయడంతో అప్పటికే అనుకున్నారు ఇది ఒక హెచ్చరిక లాంటిదని చెప్పేసి ప్రపంచ దేశాలకు కూడా తెలియపరచడం జరిగింది. భారత్ అంటే భారత్ పైన ఎవరైనా టెర్రరిస్టులు ఇలాంటి దాడులకు పాల్పడితే, ఉగ్ర దాడులకు పాల్పడితే ఖచ్చితంగా దాన్ని మేము యుద్ధంగానే చూస్తాము, ఎవరైతే చేస్తారో వారిపైన యుద్ధం ప్రకటిస్తామని చెప్పేసి సంచలన ప్రకటన మోడీ చేశారు. మోడీ చేసిన 10-15 నిమిషాల వ్యవధిలోనే డొనాల్డ్ ట్రంప్ ఎక్స్ వేదికగా ఆయన కూడా పోస్ట్ చేశారు. రెండు దేశాలు కూడా కాల్పుల విరమణ ఒప్పందానికి అంగీకరించాయి. సో అది చాలా సంతోషదగ్గ విషయము, దానికి నేను మధ్య వర్తిత్వం వహించానని చెప్పేసి కూడా అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఎక్స్ వేదికగా పోస్ట్ చేశారు. ఇక దాంతో పాటుగా మరి కాసేపట్లోనే ఆల్రెడీ నాకు తెలిసి స్టార్ట్ అయి ఉంటుంది చాలా కీలకమైన ఆ మీడియా సమావేశం కాసేపట్లో, అంటే ఇప్పుడు ఆల్రెడీ స్టార్ట్ అయిందా లేదంటే మరి కాసేపట్లోనే ఉంటుందనేది తెలియాల్సి ఉంది. సో భారత విదేశాంగ శాఖ అదేవిధంగా రక్షణ శాఖ సంయుక్తంగా చాలా కీలకమైన మీడియా సమావేశం ఇప్పుడు స్టార్ట్ కాబోతుంది. సో ఇదే విషయాన్ని కూడా అధికారికంగా ప్రకటన చేసే అవకాశం ఉంది. అంటే కాల్పుల విరమణకి సంబంధించినటువంటి ఆ అంశాన్ని మొత్తం యావత్ భారతదేశ ప్రపంచాన్ని అంటే యావత్ భారతదేశానికి ఒక అంశం చెప్పబోతుంది. అంటే ఏంటి, రెండు దేశాలు కూడా కాల్పుల విరమణకు సంబంధించి అంగీకరించాయి. సో ఇక్కడ నుంచి మనం అంటే భారత్ పాకిస్తాన్ వైపు కాల్పులు జరగవు. పాకిస్తాన్ ఒకవేళ ఎటువంటి కవింపు చర్యలకు పాల్పడినా లేకపోతే ఎటువంటి దాడులకు పాల్పడినా కూడా ఖచ్చితంగా ప్రతిచర్య ఉండబోతుంది, దాన్ని తిప్పికొట్టబోతున్నామని చెప్పేసి కూడా ఒక హెచ్చరిక ఇవ్వబోతుంది. ఆల్రెడీ మోడీ హెచ్చరిక జారీ చేశారు. అంటే ఏంటి, ఎవరైనా సరే టెర్రరిస్టులకు సంబంధించి ఒకవేళ దాడులు చేసినా లేకపోతే ఎవరైనా మన భారత్లోకి ఇలా అక్రమంగా వచ్చినా సరే సో ఖచ్చితంగా అది ఒక యుద్ధం లాంటిది. సో దాని యుద్ధంగానే మేము భావిస్తాము. సో ఎవరైతే చేస్తారో వారి మీద యుద్ధం ప్రకటిస్తామని చెప్పేసి సంచలన ప్రకటన చేశారు కాబట్టి సో ఇక ఇప్పుడు మోడీ చేసిన ప్రకటన తర్వాత ఎక్స్ వేదికగా 10-15 నిమిషాల వ్యవధిలో డొనాల్డ్ ట్రంప్ చేశారు. డొనాల్డ్ ట్రంప్ తర్వాత ఇప్పుడు మనకి విదేశాంగ సంబంధించినటువంటి అదేవిధంగా రక్షణ శాఖకు సంబంధించి సో ఈ సంయుక్తంగా ఒక మీడియా సమావేశం ఉంది కాబట్టి ఈ మీడియా సమావేశంలోనే ఈ అంశాలు కూడా మనకి చెప్పే అవకాశం అయితే కనిపిస్తుంది.
అంటే సైదులు, ఇటు రెండు దేశాల మధ్య అయితే కాల్పుల విరమణకు ఒప్పందం జరిగింది అని సాయంత్రం 5 గంటల నుండి ఇది అమల్లోకి వచ్చిందని కూడా వెల్లడించారు. సో దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
ఎస్, అంటే ఇప్పుడు అధికారిక ప్రకటన ఉంటుంది. మరి అంటే చెప్పాం కదా ఇంతకుముందు, విదేశాంగ శాఖ అదేవిధంగా రక్షణ శాఖ సంయుక్తంగా మీడియా సమావేశంలో ఎందుకు కాల్పుల విరమణ మనం చేసుకున్నాము ఏంటి అనే దానిపైన కూడా ఒక స్పష్టత మరి కాసేపట్లోనే అధికార ప్రకటన చేస్తారు. ఎందుకు చేయాల్సి వచ్చింది ఏంటి అంటే ఇప్పుడు మనం ఇటు పాకిస్తాన్ దాదాపుగా మనపైన దాడి చేసినప్పుడు ఏ విధంగా తిప్పికొట్టామో, దాంతోపాటుగా వాళ్ళు పాకిస్తాన్ వాళ్ళు మన జనావాసాలను టార్గెట్గా చేసుకుని ఏ విధంగా విశిక్షణరహితంగా కాల్పులు జరిపారో సో ఈ అంశాలన్నింటిని కూడా మనము చెప్పాము ఆల్రెడీ. ఈరోజు మధ్యాహ్నం ఆల్రెడీ మన యొక్క ఇండియా ప్రజలకందరికీ కూడా తెలియపరిచారు కాబట్టి సో ఇప్పుడు ఆ అంగీకారం ఏదైతే ఉందో, కాల్పుల విరమణ అంగీకారం ఏదైతే ఉందో అది ఎందుకు మేము ఒప్పుకున్నాం అనే దానిపైన కూడా ఒక క్లారిటీ అయితే ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. సో చూడాలి మరి ఇప్పుడు మనం సంయుక్తంగా నిర్వహించేటువంటి మీడియా సమావేశంలో అంటే భారత విదేశాంగ శాఖ అదేవిధంగా రక్షణ శాఖ సంయుక్తంగా నిర్వహించే మీడియా సమావేశంలో ఈ అంశాలు కూడా చెప్పే అవకాశం అయితే కనిపిస్తుంది.
సైదులు, ఇటు భారత్ పాక్ మధ్య అయితే ఎల్లుండి మళ్లీ చర్చలు జరగనున్నట్లు తెలుస్తోంది. సో ఏ అంశాలు అంటే చర్చకు వచ్చే అవకాశం ఉందంటారు?
ఎస్, అంటే వాస్తవంగా చెప్పాలంటే కాల్పుల విరమణ అనేది ఖచ్చితంగా గతం నుంచి మనకి ఉన్నది పాకిస్తాన్కి భారత్కి మధ్య. సో ఇప్పుడు మాత్రం అంటే ఎవరైతే ఉగ్రవాదులను పెంచి పోషిస్తున్నారో ముఖ్యంగా అంటే మనం ఆ రోజు మే 7 తెల్లవారుజామున మనం ఉగ్రస్థావరాలను టార్గెట్గా చేసుకొని దాడులు చేశాం కాబట్టి సో మరోసారి ఇలాంటి దాడులు జరిగితే మాత్రం ఉపేక్షించబోము. ఖచ్చితంగా పాకిస్తాను ఉగ్రవాదులను పెంచి పోషిస్తుంది. ఖచ్చితంగా ఈ యొక్క ఎవరైతే ఉగ్రస్థావరాలకు సంబంధించి ఖచ్చితంగా ఆయా ప్రాంతాల్లో టెర్రరిస్టులు ఉన్నారు కాబట్టి సో వారికి సంబంధించి ఉగ్రమూకలందరినీ కూడా కూకటి వేలుతో అంటే పాకిస్తాన్తో సహా ఎక్కడైనా సరే ఏ దేశమైనా సరే కూకటి వేలుతో ఉగ్రవాదుల్ని పెకిలించాల్సిందే అనేది ఒక నిర్ణయానికి వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. సో అందుకు మరి ఇక చూడాలి, రెండు దేశాలు అంగీకరించుకున్న తర్వాత ఎటువంటి ప్రకటన ఉండబోతుంది అనేది కూడా తెలియాల్సి ఉంటుంది. దాని తర్వాత ఇక ముఖ్యంగా ఏంటంటే కాల్పుల విరమణకు సంబంధించి, ఎందుకంటే ఎప్పుడు పాకిస్తాన్ ఒక్కొక్కప్పుడు ఒక కాల్పుల విరమణ అంటుంది, మరోవైపు కవింపు చర్యలకు పాల్పడుతుంది, కాల్పులకు తెగబడుతుంది. అనుకోకుండా ఊహించిన విధంగా మనకి కాశ్మీర్ లాంటి బోర్డర్ పరిధిలో విచక్షణ రహితంగా కాల్పులకి తెగబడుతుంది. సో కాబట్టి ఇలాంటి చర్యలు ఎప్పుడైనా ఉంటే మాత్రం దానికి ప్రతిచర్యగా ఖచ్చితంగా ఏంటి సమాధానం ఏ విధంగా ఉండబోతుంది. ఇప్పటికే చూసాం మనం మన ఉగ్ర స్థావరాలపైన టార్గెట్ చేసిన తర్వాత మా పాకిస్తాన్ జనావాసాలను టార్గెట్ చేసుకుని మనపై దాడి చేసింది. తర్వాత ప్రతి దాడి ఏ విధంగా ఉందో కూడా పాకిస్తాన్కి మనం చూపించాం. ఆ ప్రతి దాడి పాకిస్తాన్ పైన మనం భారత్ చేసినప్పుడు ప్రపంచ దేశాలన్నీ కూడా గమనించాయి. అంటే ఏంటి, మనం లాహోర్ను టార్గెట్గా చేసుకొని, కరాచీని టార్గెట్గా చేసుకొని మనం ఏ విధంగా అయితే దాడులు చేశామో మొత్తం యావత్ ప్రపంచం మొత్తం చూసింది. కాబట్టి సో మరొకసారి ఉగ్రవాదులకు సంబంధించినటువంటి అంశం ఏదైతే ఉందో ఆ అంశానికి సంబంధించి చాలా కీలకమైన ఒప్పందం కానీ, అదేవిధంగా కాల్పులకు సంబంధించినటువంటి విరమణ ఏదైతే ఉందో కాల్పులకు సంబంధించిన మరోసారి ఏమన్నా భారత్ వైపు కాల్పులు తెగబడితే మాత్రం సో ఖచ్చితంగా దానికి ప్రతిచర్య ఏ విధంగా ఉండబోతుంది అనేది కూడా చర్చించే అవకాశం అయితే కనిపిస్తుంది. సో చూడాలి మరి కాసేపట్లోనే చాలా కీలకమైన సమావేశం ఉంటున్నారు కాబట్టి ఇవన్నీ కూడా అందులో మనకి అధికారికంగా ప్రకటన చేసే అవకాశం కనిపిస్తుంది. విదేశాంగ శాఖ అదేవిధంగా మనకి రక్షణ శాఖ సంయుక్తంగా నిర్వహించే మీడియా సమావేశంలో ఈ అంశాలన్నీ కూడా వెల్లడించే అవకాశం అయితే కనిపిస్తుంది. Sanjana.
Right Saidulu, thank you for the live updates.